Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో మరి ఈరోజు అయితే అండి ఈ వీడియోలో మనము చాలా స్టైలిష్ అయిన బెలూన్ స్లీవ్స్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలని సులువుగా అయితే మీకు నేర్పిస్తానండి. బిగినర్స్ అయితే అండి చాలా సులువుగా మీరు కుట్టుకోవచ్చు, అస్సలు మీకు కష్టమనే అనిపించదండి. సో మరి వీడియో కానీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీరైతే అండి ఈజీగా వెస్ట్రన్ గౌన్స్కి ఈ బెలూన్ స్లీవ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మరి ఒక్కసారి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక మెజర్మెంట్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. సో ముందుగా అయితే అండి ఈ స్లీవ్స్ కోసం క్లాత్ అనేది మనం తీసుకుందామండి. సో మరి ఈ క్లాత్ అయితే అండి 4 ఫోల్డింగ్స్లో మనం మడుచుకొని పెట్టుకోవాలి. సో ఈ విధంగా సెంటర్కి 4 ఫోల్డింగ్స్లో మడుచుకున్నాం కదండి. ఇప్పుడు లెంగ్త్ అనేది 17 ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. ఇవి 3/4 స్లీవ్స్ అండి. సో మరి 17 ఇంచెస్ లెంగ్త్ తీసుకున్నాను. ఇక 12 ఇంచెస్ విడ్త్ అనేది నేను తీసుకుంటున్నాను. విడ్త్ అనేది ఎగ్జాక్ట్గా మీరు కట్ చేసుకోకుండా ముందే ఆర్మ్ హోల్ మనము మార్కింగ్ చేయకముందు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్నాకండి మనకి స్లీవ్ అనేది రెడీ అయ్యాక 15 ఇంచెస్కి అయితే వచ్చేస్తుంది. అందుకే పైన ఒక 1 ఇంచ్ కింద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మనం తీసుకున్నాము. సో ఇప్పుడు మనము టాప్ నుంచి కిందకి 3.5 దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ స్లీవ్ కిందకి క్రాస్ అనేది తీసుకోవాలండి. సో అందుకోసం 3.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఈ లైన్ డ్రా చేశాక మనం ఆర్మ్ హోల్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో మరి ఈ స్లీవ్కి అయితే అండి ఆర్మ్ హోల్ విడ్త్ ఎంత ఉంది, ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదండి, ఆర్మ్ హోల్ రౌండ్ అయితే అండి 9.5 ఇంచెస్ ఉంది. అంటే నేను హాఫ్ రౌండ్ చెప్తున్నానండి. సో టోటల్ అయితే 19 ఇంచెస్ ఆర్మ్ హోల్ రౌండ్ అండి. సో ఇక్కడ 9.5 ఇంచెస్ తీసుకొని ప్లస్ 2 ఇంచెస్ మార్జిన్ అనేది తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. క్రాస్గా మనం స్లాంట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా డ్రా చేసుకున్నాక ఇప్పుడు కింద లూజ్ అనేది చూద్దాం. జనరల్గా మనము స్లీవ్ లూజ్ అనేది తీసుకుంటాం కదండి. సో ఈ స్లీవ్కి అయితే అండి 5.5 ఇంచెస్ ఉంది. అంటే టోటల్ స్లీవ్ రౌండ్ అనేది 11 ఇంచెస్ ఉంది. సో మరి మనం మామూలుగా ఏం చేస్తాము, స్లీవ్ రౌండ్ ఎంత ఉందో అంతలో హాఫ్ అనేది తీసుకొని ప్లస్ 2 ఇంచెస్ మార్జిన్ అనేది తీసుకొని మిగతా క్లాత్ అనేది కట్ చేసేస్తాం. సో ఇప్పుడైతే అండి మనము ఈ బెలూన్ స్లీవ్స్కి ఎలాస్టిక్ కుట్టబోతున్నాము. సో ఎలాస్టిక్ కుట్టడం కోసం కింద అయితే అండి మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయకుండా ఫుల్ విడ్త్ ఎంత ఉందో మొత్తం మనం తీసుకోవాలి. ఇక ఈ విధంగా తీసుకున్నాక పైన అయితే అండి మనం షేప్ అనేది తీసుకోవాలండి. స్లీవ్కి స్లీవ్ షేప్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో పైన రెడీ అయితే అయిపోయింది కదండి. ఇక ఆ తర్వాత ఫ్రంట్ లోతు కూడా మనం తీసుకోవాలండి కంపల్సరీగా. సో ఇక కింద అయితే అండి నేను క్లాత్ అనేది కట్ చేయకుండా మొత్తం తీసుకోవాలన్నాను కదండి, అది ఎందుకనేది తర్వాత మీకు అర్థమవుతుంది. సో కాస్త క్రాస్గా ఉన్న చోట మనం ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని స్ట్రైట్గా అయితే చేసుకుంటున్నాం. సో స్లీవ్ అంతా మనం కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనము ఈ బెలూన్ స్లీవ్స్కి ఎలాస్టిక్ కుట్టాలని చెప్పాను కదండి. సో అది ఎలా కుట్టాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదే అండి అసలైన ట్రిక్ అనేది, చాలా సులువుగా మీకు నేర్పిస్తాను.
సో ఇది కానీ మీరు ఫాలో అయ్యారంటే ఎవరైనా సరే అండి ఈజీగా ఇక పర్ఫెక్ట్గా బెలూన్ స్లీవ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. జనరల్గా ఎలాస్టిక్ స్టిచ్ చేయాలంటే చాలామందికి కొంచెము కష్టంగా అనిపిస్తుంది, కానీ ఈ వీడియో చూశాకైతే అండి మీకు చాలా సులువుగా అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ కూడా నేను లోత్ అనేది తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే స్లీవ్స్కి లోత్ అనేది ఫ్రంట్ సైడ్ తీసుకోవాలండి. అప్పుడే మనకి ఆమ్ హోల్ దగ్గర మనకి కుచ్చు అనేది రాకుండా పర్ఫెక్ట్గా నీట్గా అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రంట్ అనేది లోతు కూడా తీసేసుకున్నాను. సో ఇక ఇప్పుడు మనం ఎలాస్టిక్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా ఈ స్లీవ్కి రౌండ్ ఎంత అని చెప్పాను, 5.5 అంటే 11 ఇంచెస్ కదండి. ఫుల్ అయితే ఫుల్ రౌండ్ అనేది 11 ఇంచెస్. సో మరి స్లీవ్ లూజ్ 11 ఇంచెస్ ఉంటే మన ఎలాస్టిక్ కూడా 11 ఇంచెస్ అయితే తీసుకోకూడదండి. సో మనకి రెడీ అయ్యాక 11 ఇంచెస్ కదండి. సో మరి 11 ఇంచెస్ అయితే మనం తీసుకోకూడదు, అంతకన్నా తక్కువ ఎలాస్టిక్ అయితే మనం తీసుకోవాలి. అప్పుడే మనకి కుచ్చు అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు రెండు లేయర్స్ని ఈ విధంగా రెండు స్లీవ్స్ని పక్కకు తీసేసి ఇప్పుడు మనం ఒక్కొక్క స్లీవ్ని కుట్టుకోవాలి. ముందుగా అయితే అండి ఎలాస్టిక్ కుట్టే ముందు మనం ఏం చేయాలంటే ఈ స్లీవ్ అనేది మొత్తం ఈ విధంగా రెండు డివైడ్ చేసి పెట్టుకొని ఓపెన్ అయితే చేయాలి. కింద పక్కన అయితే అండి మనము మడుచుకొని కుట్టుకోవాలండి. ఫస్ట్ క్వార్టర్ ఇంచుకి మడిచి మళ్ళీ ఇంకో క్వార్టర్ ఇంచుకి మడిచామంటే కింద ఫోల్డింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. సో కుట్టి పెట్టామంటే మనకి ఏమవుతుంది, కింద ఈ ఫోల్డింగ్ లోపల గ్యాప్ అనేది వస్తుంది కదండి. సో జనరల్గా ఏం చేస్తాం, డైరెక్ట్గా ఎలాస్టిక్ పెట్టి కుట్టేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇది కానీ మీరు ఫాలో అయ్యారంటే చాలా సులువుగా ఉంటుందండి, ఎవరైనా కుట్టుకోవచ్చు, నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ముందు స్టిచ్ అయితే వేసి పెట్టుకోవాలి. కింద పక్క స్టిచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలాస్టిక్ మెజర్మెంట్ అయితే చూపిస్తాను. మనకి ఆమ్ హోల్ చెప్పా, ఇది స్లీవ్ రౌండ్ చెప్పాను కదండి 11 ఇంచెస్ అని చెప్పి. సో 11 తీసుకోకుండా మనం 2.5 ఇంచ్ తక్కువ అయితే తీసుకుంటాము, లేదంటే 3 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. సో ఇక్కడైతే అండి నేను 8.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో మరి 8.5 ఇంచెస్ తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ అంటే నేను 2.5 ఇంచ్ తక్కువ తీసుకున్నా. సో 8.5 ఇంచ్కి తీసుకొని అది ఈ కుట్టిన దాని లోపలికి అయితే మనం ఇన్సర్ట్ అయితే చేసుకోవాలి. ఎలాస్టిక్ని లోపలికి పంపించుకొని అటు ఎండు ఇటు ఎండు ఎలాస్టిక్ అనేది లోపలికి వెళ్ళిపోకుండా మనం పిన్తో ఈ విధంగా పెట్టుకొని ఈ ఎడ్జ్లో కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలాగే ఆ ఎడ్జ్లో కూడా క్లాత్ మీదే ఎలాస్టిక్ ఉంచుకొని స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఈ ఎలాస్టిక్ అనేది లోపలికి వెళ్ళిపోకుండా నీట్గా ఉంటుంది. ఇక కుచ్చు కూడా చూడండి చాలా చక్కగా వచ్చేసింది కదా. సో సేమ్ ఇదే విధంగా ఇంకొక స్లీవ్ కూడా కుట్టానండి. ఇప్పుడు మీకు ఒకసారి హ్యాండ్కి వేసుకొని చూపిస్తా చూడండి, బెలూన్ స్లీవ్ అనేది ఏ విధంగా లుక్ అనేది వచ్చిందని ఇప్పుడు మీకు అర్థమవుతుంది. సో చూశారు కదండి, మనకి ఈ స్లీవ్ లూజ్ అనేది ఎంత చక్కగా కుచ్చులాగా వచ్చేసిందో. ఈ విధంగా ఎలాస్టిక్ కుట్టారంటే చాలా సులువుగా ఉంటుందండి. సో మరి బెలూన్ స్లీవ్ అయితే రెడీ అయింది కదండి. మరి ఈ స్లీవ్ అయితే అండి నేను ఒక 3 లేయర్ గౌన్కి అయితే కుడుతున్నానండి. సో మరి ఈ గౌన్ అయితే అండి కస్టమైజ్డ్ గౌన్ అండి. మనకి ఒక కస్టమర్ శారీ ఇచ్చి 3 లేయర్తో ఫ్రిల్ కుట్టేసి ఈ బెలూన్ స్లీవ్స్ అనేది పెట్టమన్నారు. సో మరి ఆ డ్రెస్ కూడా మీకు చూపిస్తానండి, స్లీవ్స్ అటాచ్ చేశాక ఏ విధంగా ఉందని చెప్పి. ఇక ఆ డ్రెస్కి ఫుల్ వీడియో అయితే అండి మనం నెక్స్ట్ అయితే అప్లోడ్ చేయబోతున్నాం మన ఛానల్లో, మీరు అది కూడా రెఫర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే అండి ఒకసారి గౌన్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. ఇక్కడ చూస్తున్నారు కదండి, 3 లేయర్ వెస్ట్రన్ గౌన్ అండి, చాలా అందంగా ఉంది కదా. 6 మీటర్స్ క్లాత్తో అంటే ఫుల్ శారీతో అయితే అండి నేను బ్లౌజ్ పీస్ తీసేసి మిగతా మొత్తం శారీతో ఈ విధంగా 3 లేయర్స్ పెట్టి గ్యాదరింగ్ అనేది పెట్టి కుట్టానండి. సో హ్యాండ్స్ అటాచ్ చేశాక ఈ విధంగా అయితే ఉందండి, చాలా చక్కగా ఉంటుందండి వెస్ట్రన్ గౌన్స్కి ఇటువంటి హ్యాండ్స్ అనేది. సో మరి ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, లుక్ అనేది ఎంత బాగుందో కదా. ఇక వేసుకున్నాకైతే అండి ఇంకా సూపర్గా అయితే ఉంటుంది. ఇది కస్టమర్ది కాబట్టి నేను వేసుకొని అయితే మీకు చూపించడం లేదు. సో మరి ఇదైతే అండి 38 సైజ్ గౌన్ అండి. సో మరి కస్టమైజ్డ్ గౌన్ అయితే రెడీ అయిపోయింది. సో మరి బెలూన్ స్లీవ్స్ కూడా మీకు చూపించాను కదండి. మీకు కానీ ఇటువంటి స్లీవ్స్ కావాలంటే మీరు తప్పకుండా నేను చెప్పిన ఐడియాని అయితే ఫాలో అయ్యి మీరు కుట్టుకోండి, చాలా సులువుగా అయితే ఉంటుంది. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో నోటిఫికేషన్స్ అనేది క్లిక్ చేశారంటే అన్నీ మీకు నా వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. Thanks friends, thanks for watching.